జై జై భీమ్ బాబా జై జై భీమ్.
భారత రాజ్యాంగ దినోత్సవం భారతదేశ వ్యాప్తంగా అనేక మంది మేధావులు, రాజకీయ నాయకులు, రాజ్యాంగం అంటే తెలిసినటువంటి వ్యక్తులు, రాజ్యాంగం పైన గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు నిన్న భారత రాజ్యాంగాన్ని గౌరవించడం జరిగింది. కొన్ని సందర్భాల్లో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కొన్ని చోట్ల అవమానం జరిగింది. కావాలన్న ఉద్దేశంతో కొంతమంది మతోన్మాదులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలను కూడా ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేసే కొన్ని చోట్ల జరిగినాయి. ఒక పక్కన సంబరాలు జరుపుకునేటువంటి సంబరంలో మరో పక్కన అంబేద్కర్ గారిని అవమానపరిచేటువంటి ప్రయత్నం. అంబేద్కర్ గారు లేకపోతే రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేకపోతే సొసైటీ, సమాజం అనేది లేదు. ఈ సమాజానికి ఆయన చేసినటువంటి మేలు, ఆయన చేసినటువంటి ఎంతో ఉంది. కానీ కొంతమంది మతోన్మాదులు, కొంతమంది అర్థం పర్థం లేనటువంటి అనేక మందికి భయంకరమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరంటేనే భయం, చాలా బాధాకరం. అందుకోసమే దేశ భద్రతకు రాజ్యాంగమే ప్రధానమైంది. దేశ భద్రతకు రాజ్యాంగమే భద్రత. ఆ భద్రత ఏ విధంగా ఉంటుందంటే ప్రతి రంగంలో దేశ భద్రత విషయంలో కానీ, సమగ్రత విషయంలో కానీ, జీవితాల విషయంలో కానీ, ఏ రంగంలో చూసుకున్నా అది మనిషి రూపంలో కానీ, అది ఏ రంగంలో జంతువులు ఏ రంగంలో చూసుకున్నా కూడా రాజ్యాంగమే ప్రధానమైనది. ఈ దేశం ఈరోజు ఈ విధంగా ఉందంటే కారణం కూడా రాజ్యాంగమే. అందుకోసమే దేశ భద్రతకు రాజ్యాంగమే ప్రధానమైనటువంటి ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ దేశ భద్రతకు రాజ్యాంగమే రక్షణ. 128 మహిళా రిజర్వేషన్ బిల్లు సవరణ వరకు కొనసాగాయి. రాజ్యాంగాన్ని పరీక్షించుకోకపోతే దేశానికి ప్రమాదం. సామాన్యుల రక్షణ రాజ్యాంగం. ప్రపంచ దేశాలకు ఆదర్శం రాజ్యాంగం. భారతదేశ క్రమశిక్షణకు ప్రతిరూపం రాజ్యాంగం. ప్రభుత్వాల లోపాలను వేలెత్తి చూపెట్టేదే రాజ్యాంగం. ఉన్నత స్థాయి నాయకులను పరిపాలన లోబడి కట్టడి చేసేదే రాజ్యాంగం. రాజ్యాంగంలోని అంశాలను సవరణలు అనివార్యం. రాజ్యాంగ మార్పు మూర్ఖత్వం. 2024 పార్లమెంట్ ఎన్నికల సమయంలో రాజ్యాంగ రక్షణ కొరకు పోరాడిన వీరులు కలరు. కుల మతాలకు అతీతంగా రాజ్యాంగంలోని సమాన హక్కులు కల్పించబడ్డాయి. ప్రపంచ రాజకీయాలకు దిశానిర్దేశం చేసిన భారత రాజ్యాంగం. రాజ్యాంగ రక్షణ వీరులే దేశానికి కావాలి. డాక్టర్ బరిగెల శివ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దీన్నే కోరుకున్నారు. చాలామంది మూర్ఖులు, చాలామంది మతోన్మాదులు, చాలామంది అంబేద్కర్ పేరు చెప్పుకొని ఇవాళ ఇష్టానుసారంగా రాజకీయం చేసి అంబేద్కర్ పేరుతోని కోట్ల రూపాయలు సంపాదించుకొని, అంబేద్కర్ పేరుతోని రిజర్వేషన్ పెంచుకొని, అంబేద్కర్ పేరుతోనే ఇవాళ రాజకీయం చేసేటువంటి నకిలీ వెధవలకు నేను సవాల్ చేస్తున్నాను.
ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉక్కు మనిషి లాంటి వ్యక్తులు కావాలి. ఏదైతే ఆ వివేకానందుడికి ఏ విధంగా కావాలో, ఇలా కాన్షీరామ్కి ఏ విధంగా కావాలో, పూలే లాంటి వాళ్ళందరికీ ఏ విధంగా కావాలో, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ నా ఆశయాన్ని ముందుకు ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళు నాకు కావాలని చెప్పి నా ఆశయాన్ని తీసుకొచ్చిన ఆశయాన్ని ఎవరైనా కొంత నా ఆశయాన్ని కొంత మేరకన్నా ముందు తీసుకెళ్ళిన వాళ్ళే నా వీరులు, వాళ్ళే నాకు, నేను వాళ్ళ కోసమే నేను రాజ్యాంగం రాసని చెప్పినటువంటి ఒక గొప్ప మేధావి. కానీ చాలామంది చేస్తారు అంబేద్కర్ ఆశయాన్ని కిందికి లాగుతూనే ఉంటారు, వెనక్కి లాగే వాళ్ళు వేల మంది ఉన్నారు, వేల మంది వేల మంది ఉన్నారు. ఇలా ముందు తీసుకుపోయే వాళ్ళు ఇలా వందల సంఖ్యలో ఉంటే, ఇలా వెనక్కి తీసుకే వాళ్ళు ఇలా వేల సంఖ్యలో ఉన్నారు. ఎక్కడ ఇంకా బాగుపడుతుంది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రాజ్యాంగం మీద ఇవాళ చాలా వరకు ఇబ్బందికరంగా ఇబ్బందులు చేసేటువంటి కుట్ర కుతంత్రాలు రాజకీయ నాయకులు వేస్తే, ఇలా నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను ఇద్దరు ముఖ్యమంత్రుల మీద. రాజ్యాంగాన్ని మార్చాలన్న ఒకే ఒక ఉద్దేశంతో, ఒకే ఒక మాటతోని రాజ్యాంగాన్ని పంజాగుట్టలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అత్యంత దారుణంగా పాశవికంగా ఇబ్బందులకు గురి చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా బొందబెట్టడానికి ముందు వెనక ఏది ఆలోచించకుండా సవాల్ చేసిన సందర్భాలని. ఎందుకంటే రాజ్యాంగం ప్రమాదంలో పడ్డప్పుడు ఇవాళ మన మనుషులుగా మనం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంత పెద్ద రాజ్యాంగం రాసి మనకి ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా ప్రతి ఒక్కరి పైన ఉన్నది. మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరి కూడా అర్హులే రాజ్యాంగం విషయంలో. కానీ పంజగుట్ట విషయంలో ఎంతో బాధాకరం అనిపించింది. అందుకోసమే పంజగుట్టను దృష్టిలో పెట్టుకొని ఏ అయితే ప్రగతి భవన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తీసేసి రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పినటువంటి కేసీఆర్కు సవాల్ వేయడం జరిగింది. కోట్ల రూపాయల ఆఫర్ ఇచ్చిన అవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, రాజ్యాంగాన్ని మించింది ఏది లేదు, నా కోట్ల రూపాయల ఆస్తులు వద్దు, ఏదొద్దు, అవకాశం ఉంటే టీవీ ఛానల్ అన్నా ఇది అంబేద్కర్ రాజ్యాంగం కోసమే పుట్టినటువంటి టీవీ ఛానల్ అని మొదటి నుంచి మొత్తుకునే ఉన్నాము. ఇవాళ కమర్షియల్గా పోతే ఇలా కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా, ఇలా వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా కూడా అన్ని వదిలేసుకొని రాజ్యాంగ రక్షణకే పుట్టినటువంటి ఏకైక నినాదం JAI BHEEM TV, JAI BHEEM దినపత్రిక. ఆ సందర్భంలోనే కామారెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి కేసీఆర్ను ఓడగొట్టడం జరిగింది. అలానే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనేకమైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ నాయకులు ఇలా మహారాష్ట్ర, కర్ణాటక, యూపీలో ఎక్కడ పడితే అక్కడ భారత రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానాలకు గురి చేసినటువంటి అనేక మంది బీజేపీ ఎంపీలు, బీజేపీ మతోన్మాద పార్టీలో ఉన్న అనేక మంది రాజ్యాంగం మార్చేస్తాం, దాని ప్లేస్లో కొత్త రాజ్యాంగం వస్తుంది, కొత్త రాజ్యాంగం వస్తుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తున్న ఇప్పటికే అనేక సందర్భాలు చెప్పినటువంటి సందర్భాలు, ఆ సందర్భాలను గుర్తు చేసుకొని ఈ దేశానికి పరిపాలించేటువంటి నాయకుడు ఎవడున్నాడంటే ఈ దేశాన్ని పరిపాలించే నాయకుడు ఓడిపోతే రాజ్యాంగం ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి లేదని దేశ ప్రధాని మీద పోటీ చేయడం జరిగింది. అక్కడ మన బ్యాడ్ లక్ కాదు, మన గుడ్ లక్. ఇక్కడ వరంగల్ ఎంపీగా సక్సెస్ అయినా కానీ అక్కడ కావాలని రిజెక్ట్ చేయడం జరిగింది లాస్ట్ మూమెంట్లో. సుమారుగా 10 రోజుల పాటు నేను వారణాసి కాశీలో ఉన్నాను. 10 రోజుల పాటు నన్ను హోల్లో పెట్టిన తర్వాత, స్క్రూటినీ అన్నీ అయిపోయిన తర్వాత, అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగ నిర్మాత ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితిలో దేశ ప్రధాని మీద పోటీ చేసేటువంటి ప్రయత్నంలో సుమారుగా నాలాగా సుమారుగా 300-400 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అందులో నాది కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అంటే దేశ ప్రధాని పైన కూడా ప్రమాదం ఉందని తెలిసినప్పటికీ కూడా దేశ ప్రధాని పైన కూడా నేను పోటీ చేసి నిలబడ్డాను. అక్కడ కూడా ఎవరు ఎక్కడి నుంచో వచ్చారు, ఎందుకోసం ఇక్కడ పోటీ చేస్తున్నారని పోలీసులంతా ఆరాధించినప్పటికీ రాజ్యాంగం ప్రమాదాలు ఉంది, ఒకవేళ బీజేపీ గెలిస్తే భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉంది, అంబేద్కర్ గారికి ప్రమాదం ఉంది, పెద్ద మొత్తంలో ముప్పు జరగబోతుంది, ఈ దేశంలో 140 కోట్ల మంది భారతీయులకు ఇబ్బంది కలగబోతుంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. నేను ఒక JAI BHEEM సంస్థలు నడిపించేటువంటి వ్యక్తిగా తెలంగాణ నుంచి వచ్చినటువంటి పరిస్థితి అని చెప్పడంతో పోలీసులు నన్ను పర్టికులర్గా 10 రోజుల హోల్లో పెట్టి అనేక అంశాల మీద నన్ను రికార్డ్ చేస్తూ వీడియోలు బంధిస్తూ అనేక సందర్భాలు అక్కడ ఐపీఎస్ అధికారులు ఐఏఎస్ అధికారులతో కౌన్సిలింగ్ ఇప్పించినప్పటికీ కూడా నేను వెనక్కి తిరగలేదు. అక్కడ నేను 10 రోజులు ఉండేసి అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి వారణాసి కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఓటర్ ఐడీలు సంపాదించి నా వెంట నిలబెట్టుకొని సుమారుగా 100 మందితోని 100 మంది అడ్వకేట్లతోని పోయి నేను నామినేషన్ వేయడం జరిగింది. కానీ ఆఖరికి వచ్చేసరికి అనివార్య కారణాల వల్ల, కావాలన్న ఉద్దేశంతో, లోకల్ క్యాండిడేట్ కాదన్న ఒకే ఒక ఉద్దేశంతో ఎందుకు ఇక్కడ చేస్తున్నాను ఒక భయంకరమైన పరిస్థితులతో నన్ను రిజెక్ట్ చేయడం జరిగింది. అంటే అక్కడ కూడా సాహసం చేశాను. అంటే ఎందుకోసం అంటే దేశ భద్రతకు రక్షణ మనమే కాబట్టి. దేశ భద్రతకు రక్షణ ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి, బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం కాబట్టి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకున్న బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉన్నది. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి కామారెడ్డిలో అక్కడ ఉన్నటువంటి దేశ ప్రధాని వారణాసిలో నేను పోటీ చేయడం జరిగింది. అది రాజ్యాంగం ప్రమాదంలో ఉందని తెలిసిన తర్వాత నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ రాజ్యాంగ రక్షణ కావాలి, అంబేద్కర్ ఆశయాన్ని సమాజానికి అందించాలి. ప్రాణం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కానీ భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉందని తెలిసిన వెంటనే నేను ఏ మాత్రం ఆలోచించకుండా దేశ ప్రధాని పైన పోటీ చేశాను. ఏ మాత్రం ఆలోచించకుండా ఇద్దరు ముఖ్యమంత్రిని పోటీ చేశాను. ఇవాళ స్వలాభం కోసమో పేరు కోసమో ప్రతిష్ట కోసమో కాదు, నేను చేసేటువంటి చిన్న ప్రయత్నమైనా నిజంగా వాళ్ళ అధికారుల దృష్టికి పోతుంది. అధికారుల దృష్టికి పోయిన తర్వాత ఎవరైతే పెద్ద మేధావులు ఉన్నారో వాళ్ళ దృష్టికి పోతుంది. అందుకోసమే వాళ్ళు ఆగిపోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ మదిలో వాళ్ళ ఆలోచనను భుజస్కంధాలపై మోసేటువంటి వ్యక్తులు, రాజ్యాంగాన్ని ప్రమాదం ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర కుతంత్రాలు చేసినప్పుడు నాలాంటి వ్యక్తి ఒక హెచ్చరికగా నిలబడడం జరిగింది. అందుకోసమే దేశ భద్రతకు ఇవాళ ఎవరు కావాలంటే దేశ భద్రతకు ఇవాళ దళిత మేధావులు భోజనాలు నింపుకున్న మనమే కావాలి.
ఇలా కోట్ల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నప్పటికీ, అత్యధిక జనాభా కలిగినటువంటి మనం ఉన్నప్పటికీ ఎందుకు రాజ్యాంగాన్ని కాపాడుకోలేకపోతున్నాం? రాజ్యాంగానికి ఎందుకు రక్షణ ఉండలేకపోతున్నాం? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలకు భారీ బందోబస్తును ఏర్పాటు చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల చుట్టూ ఇలా ప్రహారీ గోడలు నిర్మించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గోడ విగ్రహాల చుట్టూ రక్షణ కవచాలు ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల దగ్గర ఇలా లైట్లు పెట్టి ఇలా సుందరీకరణ చేయాలి. ఇవాళ ఏప్రిల్ 14కో లేకపోతే డిసెంబర్లో కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే ఇలా పరిపాలించేటువంటి కేసీఆర్ లేడు, ఇవాళ రేవంత్ రెడ్డి లేడు, రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఇవాళ ఉన్నటువంటి ఆర్టికల్ 3 ప్రకారంగా రాకపోతే ఈ రాష్ట్రాలు లేవు. ఇవాళ ఉన్నటువంటి దేశ ప్రధాని ఛాయ్ వాలే ఇవాళ ఈ దేశానికి ప్రధానమంత్రి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగమే. ఏ సనాతన ధర్మం కాదు, లేకపోతే ఇంకా మన ధర్మం కాదు, ఏ ధర్మం కూడా కాదు. అలాంటి వ్యక్తి ఇవాళ అవమానాలకు గురైపోయే పరిస్థితి, అలాంటి వ్యక్తి ఇబ్బందులు పడేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇలా అనేక చోట్ల అవమానాలు పడుతున్నప్పటికీ కూడా, ఆయన చనిపోయి 100 సంవత్సరాలు దాటుతున్నప్పుడు కూడా ఇంకా భయంకరమైన భయంకర పరిస్థితి. ఇలా ఆయన బర్త్డే ఇలా 100 సంవత్సరాలు అయిపోతుంది, 100 సంవత్సరాలు దాటిపోయింది. కానీ ఇంకా ఆయనకు అవమానాలు, ఆయన చనిపోయి ఇంకా చాలా సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా భయంకరమైనటువంటి అవమానాలు. ఒక పక్కన ఇలా ఉన్నటువంటి ఎవరు పిలువనటువంటి రిజర్వేషన్లకు ఓబీసీ రిజర్వేషన్ కల్పించారు, అది కూడా గుంజుకున్నారు. ఇలా ఉన్నటువంటి కరెన్సీ నోట్ల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఎందుకు ముద్రించలేకపోతున్నారు? ఎందుకు అవమానమా? ఆ కరెన్సీ నోట్లు మీ బీరువాలలో పెట్టుకుంటే మీకు బాధాకరమా? ఆ కరెన్సీ నోట్ల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ముద్ర, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిమ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉంటే గల్ల గురువులు కానీ లేకపోతే ఉండిలు కానీ ఏమన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉందా? ఎంత బాధాకరం. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం చాలా గొప్పది. దేశ భద్రతకు రాజ్యాంగమే రక్షణ అనే నేపథ్యం ఉంది. కుల మతాలకు అతీతంగా రాజ్యాంగం వాళ్ళందరికీ హక్కులు కల్పించిన మేధావి. ఇలా ఉన్నటువంటి చాలా వరకు 128 మహిళా రిజర్వేషన్ బిల్లును కూడా సవరణ చేసినటువంటి ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసుకొని అనేకమైనటువంటి అవమానాలు తట్టుకొని నిలబడ్డటువంటి వ్యక్తి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ మహిళలకు ఇవాళ 50% రిజర్వేషన్ కల్పించిన ఏకైక వ్యక్తి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇలా పురుషులతో పాటు మహిళలు కూడా సమాన హక్కులు కల్పించింది ఏకైక వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. అలాంటి వ్యక్తి ఇలా అనేకమైనటువంటి అవమానాలు గురైపోయే పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా భారతదేశ రాజ్యాంగానికి ఎనలేని గౌరవం ఉందని డాక్టర్ బరిగెల శివ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ఆమోదించబడి 70 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ దేశ రాజకీయాల రాజ్యాంగ మార్కును అన్ని రాజకీయ పార్టీలు అవలంబిస్తూ నేటికి రాజ్యాంగానికి లోబడి పరిపాలన కొనసాగుతుండడం భారతదేశ గర్వ గౌరవమని చెప్పుకోవాలన్నారు. దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలకు సమన్వయాన్ని చేకూర్చబడే విధంగా రాజ్యాంగంలోని ప్రతి అంశం పేదవాడి రక్షణ కవచంలా భావించాలన్నారు. రాజకీయ పార్టీలు కొన్ని సందర్భాల్లో అవలంబిస్తున్న విధి విధానాల వల్ల రాజ్యాంగంలోని కొన్ని అంశాలు పరిపాలనకు అనుకూలంగా పరిపాలన కోణంగా సవరిస్తూ మార్చుకోవడం జరిగిందన్నారు. 128 మహిళా బిల్లు రిజర్వేషన్తో రాజ్యాంగ సవరణ అంశాన్ని మార్చిన కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ రక్షణ పట్ల చూపిస్తున్న శ్రద్ధ అతి తక్కువైందన్నారు. 2001 సంవత్సరంతో పాటు 2016, 2021లో రాజ్యాంగ మార్పుకు పలు రాజకీయ పార్టీలు విపరీతమైన కుట్రలు పనడాన్ని దేశ ప్రజలు మర్చిపోలేదన్నారు. రాజ్యాంగాన్ని మార్చి తీర్చాల్సిందే అంటూ కొన్ని ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలతో ఏకీభవించిన తీరు దేశ రాజకీయాలను వినాశానాలకు దారితీసే ఆలోచనలుగా ఉండేవన్నారు. భారత రాజ్యాంగ రక్షణ కొరకు పాటుపడటం, దేశ భద్రత కొరకు పోరాడుతున్న ఆర్మీ సైనికుల వలె గర్వపడాలన్నారు. భారతదేశ సైనికులు దేశ ప్రజలకు ఇతర దేశాల నుండి ప్రమాదం సంభవించకుండా రక్షణ కల్పిస్తుంటే భారత రాజ్యాంగం పరిపాలన విధానాలను సరిదిద్దుతూ రాజకీయ పార్టీలు తప్పుదోవపడకుండా ప్రజల ఆత్మగౌరవానికి అనుగుణంగా నిలుస్తుందన్నారు. దేశ సైనికుల సైతం రాజ్యాంగాన్ని చూసి గర్వపడుతున్నారు. 2020 పార్లమెంట్ ఎన్నికలకు ముందు దేశవ్యాప్తంగా రాజ్యాంగ మార్పు తథ్యమని పలు జాతీయ పార్టీలు రాజ్యాంగ మార్పుపై విషంగా అక్కుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్లో పోటీ చేసినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఎంత బాధాకరం అంటే ఇవాళ అంత బాధాకరమైనటువంటి సందర్భం. పాటు వారణాసి పార్లమెంట్లో బరినిలిచే రాజ్యాంగ రక్షణ కొరకు జేబీటీ పత్రికా రంగం తరపున విశ్వ ప్రచారం చేయడంలో అంబేద్కర్ ఆశయ లక్ష్యం తన జీవిత లక్ష్యంగా భావిస్తూ కఠోరమైన కష్టాలను ఎదుర్కొని రాజ్యాంగ రక్షణకు పాల్పడిన స్థితిగతులను మర్చిపోలేదన్నారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కానీ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి దక్షిణ భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటూ పలుమార్లు పత్రికేయ సమావేశం నిర్వహిస్తూ రాజ్యాంగంపై జరుగుతున్న కుట్రలను దేశ ప్రజలకు వివరించాలన్నారు. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తామంటేనే మాట చాటున అగౌరవపరుస్తున్న రాజకీయ నేతలు లేకపోలేదన్నారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయ్యాక మరో మాట రాజకీయ నాయకులది. అనైతిక పారిపోయి రాజ్యాంగంపై విషపూరిత ప్రయోగాలను ప్రయోగిస్తుండడం రాజ్యాంగ విలువను దిగజార్చడమే అన్నారు. మూడవసారి దేశ ఎన్నికల ఒక వైపు ఫలితాలు కనుక వచ్చినట్లయితే రాజ్యాంగ రక్షణకు భంగం కలిగింది అన్నారు. భారతదేశ ప్రజలు దేశ రక్షణ కట్టుబడి ఉండే క్రమంలో రాజ్యాంగాన్ని రక్షించుకోలేకపోతే దేశ ప్రజలు జీవనశైలి విధానం పూర్తిగా మారిపోతుందన్నారు. రాజకీయ నాయకులు స్వార్థ ప్రయోజనాల కోసం రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని పరిపాలన కొనసాగిస్తున్నామని ప్రగల్భాలు పలుకుతుండడం సరైనది కాదన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌరత్వం, సామాజిక న్యాయం ప్రతి అంశానికి కట్టుదిట్టమైన భద్రత వలయాలను పొందుపరిచిన రాజ్యాంగ సామాన్య ప్రజల జీవితాలకు రక్షణ కవచంలా నిలుస్తుందన్నారు. స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ప్రజలు జీవించాలంటే రాజ్యాంగ రక్షణ ఒకటే మార్గమని స్పష్టం చేశారు. రాజ్యాంగ విలువలకు విలువనివ్వని నాయకులు దేశ భవిష్యత్తుకు బహిష్కరణకు అర్హులన్నారు. ప్రపంచ దేశాలు భారత రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకుంటూ రాజ్యాంగంలోని అంశాలను ఇతర దేశాల ప్రజాప్రతినిధులు అవలంబిస్తూ, అనుసరిస్తూ, ఆచరిస్తూ ఆయా దేశాల పరిపాలనను కొనసాగిస్తుంటే 70 సంవత్సరాల భారత రాజ్యాంగానికి భారతదేశంలో మాత్రం కాలానుకూలంగా తూట్టుపడడానికి నేటికి ముమ్మర ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయన్నారు. రాజకీయ నాయకుల జీవన విధానం, పరిపాలన విధానం, రక్షణ విధానం రాజ్యాంగంపై ఆధారపడడం గొప్పదనం అన్నారు. దేశవ్యాప్తంగా 140 కోట్ల జనాభాకు భారత రాజ్యాంగం ప్రతిభా విలువలను గుర్తిరిగే సౌలభ్యం కల్పించడం కొరకు రాజ్యాంగ రక్షణ పట్ల భారత ప్రభుత్వం నిర్వహించబోయే విధి విధానాలను ఎప్పటికప్పుడు దేశ ప్రజల ముందు ఉంచాలన్నారు. ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా రాజకీయ యంత్రాంగం కొనసాగుతుందని దేశ ప్రజలు భావిస్తున్న వేళ ఎన్నికల నియమాలు కూడా రాజ్యాంగానికి లోబడి నిర్వహించబడాలని, తద్వారా మాత్రమే సామాన్య ప్రజలు స్వేచ్ఛగా, సంతోషంగా, ఆనందంగా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశాలు లభిస్తాయన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా నిర్వహించబడుతున్న సాంకేతిక ఎన్నికల్లో మార్పులు సంభవించాలన్నారు. దేశవ్యాప్తంగా ప్రధాన పార్టీలు పైసా రాజకీయాలకు పాల్పడుతుండడం సవరించబడాలన్నారు. రాజ్యాంగానికి రక్షణ కల్పించడం అంటే ఆవిర్భావ దినాల్లో ఆమోదించబడిన దినాల్లో రాజ్యాంగానికి పూలదండలు వేస్తూ గౌరవించుకోవడం కాదన్నారు. దేశ సంపద ప్రతి పేదవాడికి చేకూర్చబడే విధంగా పరిపాలన నిర్వహించడమే రాజ్యాంగ రక్షణగా భావించాలన్నారు. పేదడికి ఒక న్యాయము, మధ్యతరగతి వాడికి ఒక న్యాయము, ఉన్నడికి ఒక న్యాయం అనే చట్ట సవరణ రాజ్యాంగంతోనే మార్చబడిందన్నారు. నేటికి పేదవారుగా, ధనికులుగా, మధ్యతరగతి వారిగా విభజిస్తూ ప్రజలకు గౌరవ మర్యాదలు దక్కుతున్నాయన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు సామాన్యుడి జన్మ హక్కుగా భావిస్తున్న తరుణంలో సామాన్యుని ఓటు హక్కుతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాయకులు రాజ్యాంగాన్ని, రాజ్యాంగ రక్షణ కోసం ఓటు వేసిన సామాన్యుని అణచివేస్తూ, అరించివేస్తూ అవమానాలకు గురి చేస్తున్న సంఘటనలు కూడా లెక్కలేవన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితిలో JAI BHEEM దినపత్రిక, JAI BHEEM TV పుట్టుకొచ్చిందే రాజ్యాంగ రక్షణ కోసం. JAI BHEEM TV, JAI BHEEM దినపత్రిక ఇలా పుట్టుకొచ్చిందే రాజ్యాంగ రక్షణ కోసము. ఆ రాజ్యాంగ రక్షణ నేపథ్యంలోనే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఇలా అందుకోసమే ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి JAI BHEEM Telugu దినపత్రిక పవర్ ఆఫ్ పీపుల్ సమస్యలపై సమరంగా, సామాన్యుడికి ఆయుధంగా JAI BHEEM TV struggle for జస్టిస్కి ఇలా మీ ముందు నిలబడ్డంటే ఇలా ఆశి మాషి ముచ్చట కాదు ఇది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంత పడ్డా కష్టమైతే నేను పడట్లేదు, కానీ ఆయన పడ్డ అనుమానాలు అయితే నేను పడుతున్నాను. ఎంతోమంది మేధావులు నమ్మించి గొంతు కోసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ, ఎంతోమంది అనేక మంది నిందలు అపనిందలు వేస్తూ ఇలా ఇష్టానుసారంగా ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఇలా వేగవంతంగా పరిగెత్తేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అంబేద్కర్ ఆశయ సమాజానికి ఏదో ఒక రోజు అర్థమైపోతుంది, ఇలా ఉన్నటువంటి JAI BHEEM ప్రేక్షకులకు పూర్తిగా తెలుస్తుంది అన్నటువంటి ఒక లక్ష్యంతో ఏదో ఒక రోజు ఈ రాజ్యాంగానికి రక్షణగా JAI BHEEM TV, JAI BHEEM దినపత్రిక, JAI BHEEM group of organisation ఉంటుందన్నటువంటి ఒక లక్ష్యం కోసం ఇలా ముందు చూపు ఆలోచనతో ఇలా అనేకమైన అవమానాలు తట్టుకొని కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. అందుకోసమే ఇవాళ దేశ భద్రతకు రాజ్యాంగమే ఇలా రక్షణ ప్రధాన వార్త కూడా రాసినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం.